తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Sir, గౌరవ మంత్రి గారికి ఒక రెండే సూచనలు. ఒకటి, మీరు ఇప్పుడు పోడు వ్యవసాయం గురించి చెప్పిండ్రు, ఈ సంవత్సరం పరిష్కారం అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం. శంకరపల్లి మండలం ఒక లంబాడ తండా ఉంటుంది, గత 60-70 సంవత్సరాలుగా జీవిస్తున్న తండా. ఆడ అకారణంగా ఆ మొత్తం పల్లెని తీసుకోవాలని చెప్పి ఏదో ప్లాన్ చేస్తున్నట. దయచేసి నేను పేపర్లు పంపిస్తా, కొంచెం పరిశీలన చేయమని చెప్పి కోరుతున్నా. ఇక వాళ్ళ వ్యవసాయం తప్ప ఇంకోటి లేదు, వ్యవసాయ పొలాలే అవి. రెండోది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన బంధు గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం ఏమైనా దానికి ప్రతిపాదన ఉందా, నిధులు కేటాయించిందా చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాను.
చెప్పిన విధంగా తప్పకుండా ఎవరైతే భూమి లేని గిరిజన బిడ్డలు ఉంటారో వాళ్ళ గిరిజన బంధు కూడా స్టార్ట్ చేస్తాం. రెండు. మూడవది, నేను ఒకటే మాట మనం చేస్తా ఉన్నా, గిరిజన బిడ్డలకు కూడా గిరిజన ఎమ్మెల్యేలు అందరు ఎమ్మెల్యేలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ తర్వాత ప్రభుత్వం క్షమించదు, చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక, లేకపోతే రక్షించబడదు అధ్యక్ష. చట్టం తన పంతాన్ని చేయాలి. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ప్రారంభించి ఈ అండర్టేకింగ్స్ అన్ని తీసుకొని అవి పంపిణీ చేస్తాం. నేను వాటి పంపిణీ చేయడమే కాదు, వాటికి రైతు బంధు కూడా ఇస్తాం. ఈ సంవత్సరం నుంచే ఇస్తాం. బడ్జెట్ డబ్బులు కూడా పెట్టినాం, కొంచెం ఎక్స్ట్రా కూడా పెట్టినాం. అదే ప్రకారం వాళ్ళ కరెంట్ కనెక్షన్ కూడా ఇప్పిస్తాం. కానీ భవిష్యత్తులో ఎట్టి పరిస్థితులలో మళ్ళీ అటవీ దురాక్రమణ మాత్రం జరగడానికి వీల్లేదని మనవి చేస్తూ.